ఒక సంఘ పెద్దయైన పేతురును పౌలు ఎదుర్కొని ఉన్నాడు. పేతురు అంతియొకకు వచ్చినప్పుడు నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించితిని. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనము. దేవుడు ఇచ్చిన పరిచర్యను పౌలు కలిగి ఉన్నాడని పేతురు బహిరంగముగా ఆహ్వానించాడని గుర్తుపెట్టుకోవాలి. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనము. అయినప్పటికీ పౌలు అతనిని ఎదుర్కొన్నాడు. ఇక్కడ పేతురు, యాకోబు మరియు యోహాను గురించి అద్భుతమైన విషయము చూస్తాము. పౌలు వారికంటే చిన్నవాడైనప్పటికీ, వారికంటే పెద్ద పరిచర్య కలిగి ఉన్నప్పటికీ వారు దానిని గుర్తించి మరియు అతనిని ప్రోత్సహించే కృపను కలిగి ఉన్నారు. అభిషేకము కలిగిన ఒక యవ్వన సహోదరుని గుర్తించే కృపను కలిగిన దైవజనులు ఈనాడు చాలా అరుదుగా ఉన్నారు. సంఘములో తనకంటే పెద్ద నాయకుడైన పేతురుతో నీవు తప్పు చేసి ఉన్నావని చెప్పి ఉన్నాడు. అది ఒక చిన్న పరిచారకుడు ఒక పెద్ద సంఘ నాయకునితో నీవు తప్పు చేశావని చెప్పుట వలె ఉన్నది. పౌలు లాంటి వారు కొద్దిమందే ఎందుకున్నారు? ఎందుకనగా అనేక మంది క్రైస్తవులు మనుషులను సంతోషపెట్టగోరు వారిగా ఉన్నారు. వారు మంచివారనియు మరియు దీనులనియు అనిపించుకొనుటకు రాజీపడే వైఖరిని కలిగి ఉన్నారు. సత్య సువార్తను ప్రకటించినప్పుడు మన సొంత ఘనతను కోరుకోకూడదు. సత్యము మన సొత్తు కాదు, అది దేవునిదై ఉన్నది. కాబట్టి మనము దానిని సమర్థించాలి. భూ సంబంధమైన ఆస్తి కొరకు అనేకమైన క్రైస్తవులు పోరాడెదరు. దేవుని సొత్తు అయిన సత్యము దొంగిలించబడుచున్నప్పుడు అనేక మంది క్రైస్తవులు మౌనముగా ఉంటారు. వారు తమ్మును తాము ప్రేమించుకొనుచున్నారు. దేవునిని గాని లేక సత్యమును గాని వారు ప్రేమించుటలేదు. కానీ పౌలు సత్యమును ప్రేమించాడు. పౌలు యొక్క అంగిని గాని లేక పై వస్త్రమును గాని ఎవరైనా దొంగిలించినట్లయితే పౌలు అతనిని తీసుకొననిస్తాడు. కానీ ఎవరైనాను దేవుని సత్యమును దొంగిలించిన యెడల దాని కొరకు అతను పోరాడుతాడు. దైవజనులందరూ ఆ విధముగా ఉంటారు. వారు సొంత ఆస్తి కంటే దేవుని సత్యమును గురించి శ్రద్ధ వహిస్తారు. నీ సొంత ఆస్తికి విలువనివ్వనట్లయితే నీవు ఇప్పటికే ఆత్మీయముగా అభివృద్ధి పొంది ఉండేవాడవు. సత్యము కొరకు నిలువబడేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారని కనుగొన్నాము. అనేక మంది బోధకులు మనుషులను సంతోషపెట్టువారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని తన ప్రవక్తులుగా చేయలేకపోవచ్చున్నాడు. నీవు ఎవరిని సంతోషపెట్టాలని కోరుచున్నావో అనేక పరిస్థితులలో దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. ఇక్కడ పౌలు పేతురును సంతోషపెడతాడేమోనని దేవుడు పరీక్షించాడు. పేతురు అనుభవం కలిగిన సీనియర్ అపోస్తులుడైనప్పటికీ అతను తప్పు చేసి ఉన్నాడు. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనము. అతడు అన్యులతో కలిసి తినుచున్నాడు.
కానీ యెరూషలేములోని యాకోబు యొద్ద నుండి కొందరు వచ్చినప్పుడు వారేమనుకుంటారోనని భయపడి అతడు ప్రక్కకు వెళ్ళాడు. అప్పుడు పౌలు పేతురుతో మాట్లాడాడు. బర్నబా కూడా వారి వేషధారణ చేత మోసపోయాడు. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము. పౌలు కంటే బర్నబా పెద్దవాడు. అతడు మృదువైనట్టి కృపాసహితుడు. అతని వైఖరి ఇలా ఉండవచ్చు. సహోదరుడైన పేతురు పెద్దవాడు, అతడు దైవజనుడు కాబట్టి అతనికి తీర్పు తీర్చను. కానీ పౌలు యొక్క వైఖరి, అతడు ఎక్కువగా ఆత్మీయుడైనప్పటికీ నేను అతనితో పోల్చుకొనను. నేను బోధించే సువార్త వర్తమానమునకు అతడు విరుద్ధముగా ప్రవర్తించాడు. అన్యులతో కలిసి తింటే తప్పేముంది? సహోదరుడైన యాకోబు ఏమనుకుంటాడోనని ఎందుకు భయపడాలి? పెద్ద సహోదరుల అభిప్రాయము గురించి నీవు కూడా ఆ విధముగా భయపడుచున్నావా? పౌలు లాంటి ధైర్యము గలవారు మొదటి శతాబ్దంలో ఉన్నారు. కాబట్టి క్రొత్త నిబంధనలోని స్వచ్ఛమైన సువార్తను మనము కలిగి ఉన్నాము. గత ఇరవై శతాబ్దములలో మనుషుల మెప్పు కొరక, సత్య సువార్త కొరకు అనేకులు ధైర్యముతో నిలవబడినందుకు ఈనాడు మనము స్వచ్ఛమైన సువార్తను కలిగి ఉన్నాము. అటువంటి వారిని బట్టి దేవునికి స్తోత్రము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.